Hello hi, welcome to our channel Siri's kitchens world. ఈరోజు రెసిపీ వచ్చేసి paneer butter masala ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ముందుగా చూద్దాం. నేను ఆరు టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, వెల్లుల్లి తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో నూనె పోయాలండి. కొంచెం జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, ఆనియన్స్ యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగాక కరివేపాకు వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం జీడి వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు తీసు జీడిపప్పు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు అవి అవన్నీ వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకొని కొంచెం మగ్గని మగ్గనివ్వాలి. అప్పటి వరకు స్టవ్ మీద ఉంచాలి. ఇప్పుడు మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆ కడాయిలోనే మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకొని జీరా యాడ్ చేసుకోవాలండి. కొంచెం చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలండి. బటర్ ఉన్న వాళ్ళైతే బటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ బటర్ లేకపోతే వెన్న ఉంటుంది కదండి, ఆ వెన్న యాడ్ వేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను, కొంచెం పసుపు, paneer ముక్కలను కట్ చేసుకున్న paneer ముక్కల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపాక మళ్ళీ ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ జార్లో అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మేము జీల ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనం ఇదే మూత మీద కసూరి మెంతి కొంచెం ఇలా ప్లేట్ మీద ఇలా వేసి కొంచెం వేయించుకుంటే అది కొంచెం వేగి ఇట్లా పొడిలాగా అవుతుందండి. ఇట్లా వీడియోలో చూపించినట్టు ఇట్లా పొడిలాగా అవుతుంది. ఇట్లా ఇట్లా స్మాష్ చేస్తే పొడిలాగా అవుతుంది. కసూరి మెంతి ఇప్పుడు దాని మీద వేసుకోవాలండి. కసూరి మెంతిని పైన వేసుకోవాలి. మనం ఫ్రెష్ క్రీమ్ బదులు ఇంట్లో పెరుగు మీగడ ఉంటుంది కదండి, అది యాడ్ చేసుకోవాలి.
కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన paneer butter masala రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. Please like, share and subscribe my channel. Thank you for watching my video.